Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు అయితే కొత్త వాలంటరీ వ్యవస్థను అయితే తీసుకురాబోతున్నారు. ఎందుకంటే మనకైతే గతంలో ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీ ప్రకారం మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. వాలంటీర్స్ ద్వారానే పథకాలు పంపిణీ చేయాలి, పింఛను కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ప్రజల్లోకి ఎలా అంటే కన్ఫామ్గా వాలంటీర్స్ అయితే ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ప్రభుత్వం అయితే కొత్త వాళ్ళని అలా పాత వాళ్ళని వాలంటీర్స్ అయితే మళ్ళీ తీసుకోబోతుంది. ఎప్పటి నుంచి తీసుకుంటారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించే వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు కాబట్టి తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్లో గెలిస్తే ఖచ్చితంగా వాలంటీర్స్ అయితే మళ్ళీ తీసుకుంటాము, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎంగా అయితే ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థని తీసుకురాబోతున్నారు నెలకు 10,000 జీతంతో పాటు. మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కాబట్టి ఆ బడ్జెట్లో మనకైతే మంత్రి గారు చెప్పారు, వాలంటీర్ వ్యవస్థకి కట్టుబడి ఉన్నాము, ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ తీసుకుంటాము, విధి విధానాలు మొత్తం ఖరారు చేశాం, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న వెంటనే కన్ఫామ్గా అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఏ నేపథ్యం మనకైతే ఆగస్టు 1 నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థను అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఆహ్వానం తీస్తున్నారు. క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది కాబట్టి ప్రతిపాదనలు కూడా సిద్ధమైతే చేశారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొత్త వాలంటీర్స్ని అయితే ఆగస్టు 1 నుంచి దరఖాస్తు చేసుకునే విధంగా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరైతే ఎంతవరకు చదువుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్లు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలానే బ్యాంక్ బుక్ జిరాక్స్ ఇవన్నీ ఉంటే సరిపోతుంది ఈ నాలుగు. కాబట్టి మీరైతే రెడీ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఆగస్టు 1 నుంచి దరఖాస్తు అయితే చేసుకోవాలి. కన్ఫామ్గా మనకైతే వాలంటీర్ వ్యవస్థ ఉంటుందనేసి అసెంబ్లీ చెప్పారు కాబట్టి మనకైతే 100% అయితే ఉంటుంది. మనకి దరఖాస్తు కూడా ఆగస్టు 1 నుంచి ప్రారంభిస్తారంట. కాబట్టి ఈ లోపు మీరైతే ఇవన్నీ రెడీ చేసుకోండి. అలానే ఇంకో విషయం ఏంటంటే కొత్త వాలంటీర్స్ని అలానే పాత వాలంటీర్స్ని కూడా తీసుకుంటారంట. పాత వాలంటీర్స్ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి విధులోకి తీసుకోవాలనేసి, కాబట్టి పాత వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది గ్రామ వార్డు సచివాలయంలో. అలానే కొత్త వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి. మొత్తం వచ్చేసి ఆగస్టు 1 నుంచి ఇది ప్రారంభిస్తారు. కాబట్టి ఈ లోపు మీ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. ఆ 4 పత్రాలు అవి ఉంటేనే మీరు దరఖాస్తు చేసుకోగలరు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకువ చేసుకోండి. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి. Thank you watching, thank you.